హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది engagement functionకి అయితే వెళ్తున్నాము. మేము ఇంటి నుండి బయలుదేరేసరికి morning eight thirty to nine ఆ మధ్యలో వెళ్ళామండి. సెంటర్ వరకు కార్ మీద వెళ్ళి అక్కడ నుండి వాళ్ళతో పాటు బస్ అయితే ఎక్కేసాము. ఫంక్షన్ హాల్కి రీచ్ అయిన తర్వాత మా హర్షు, తేజు ఇద్దరు కలిపి చాలా అల్లరైతే చేశారండి. ఫంక్షన్ అంటేనే అందరం కలుస్తాం కదా, ఉన్న రెండు గంటలు కూడా చాలా ఎంజాయ్ చేసాము. అందరం ఒక చోట కూర్చొని చాలా సరదాగా ఉన్నాము. ఇక మా అంజులయ్య అయితే సెల్ఫీస్, ఫంక్షన్లో ఫొటోస్ లేకపోతే ఎలాగని ఫొటోస్ చాలా దిగారు. ఇక్కడ అమ్మాయితో గౌరీ పూజ అయితే చేయించారండి. పూజ తరువాత ఒక ఐదుగురికి తాంబూలాలు అయితే ఇప్పించి తర్వాత అబ్బాయితో కలిపి కూర్చోబెట్టారండి. ఇలా అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టిన తర్వాత అందరూ అక్షంతలతో ఆశీర్వదించారు. ఫైనల్లీ మేము ఒక ఫ్యామిలీ పిక్ అయితే తీసు తీసుకున్నామండి. ఫైనల్లీ engagement అయితే కంప్లీట్ అయిందండి. అందరూ ఒకళ్ళ తర్వాత ఒకరు పిక్స్ అయితే తీసుకున్నారు. వీళ్ళే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు. మాతో పాటుగా మీరందరూ కూడా వీళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.